Mangalagiri Good Shepherd సంస్థ ఆధ్వర్యంలో సోమవారం రత్నాలచెరువులో బాలల దినోత్సవ అవగాహన కార్యక్రమం జరిగింది. ఓ రిపోర్ట్. గుడ్ షెపర్డ్ కాన్వెంట్ సిస్టర్స్ స్వచ్ఛంద సంస్థ వారి చైల్డ్ ప్రొటెక్షన్ ప్రాజెక్టులో భాగంగా mangalagiri మండలం రత్నాల చెరువు శ్రామిక నగర్ ఏరియాలోని ఎంటీఎంసీ బిఎన్ఆర్లో బాలల దినోత్సవ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా ర్యాలీ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి హెచ్ఎంసిహెచ్ మంజులాదేవి మాట్లాడుతూ బాలల వారోత్సవాలలో భాగంగా పిల్లల హక్కులు కాపాడబడాలని శ్రామిక నగర్ ఏరియాలో ప్లకార్డులు ప్రదర్శిస్తూ ప్రజలకు అవగాహన కల్పించారు. పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఆనందభరితంగా పాల్గొనడం చాలా మంచి పరిణామమని, పిల్లలకు నాణ్యమైన విద్య, స్ఫూర్తిదాయక వాతావరణంతో పాటు సమాజం పట్ల బాధ్యతగా ఉండాలని, వారి హక్కులకు భంగం కలిగించకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, బాల్యం పిల్లల హక్కు అని, పిల్లలు ఉండే చోటు పాఠశాల కావాలి కానీ పనిచేసే కార్మికులుగా తయారు కాకూడదు. ఆడపిల్ల చదువు అవనికి వెలుగు, చదవాలి ఎదగాలి, ఆడపిల్లలు అది చూసి మురవాలి తల్లిదండ్రులు అని నినాదాలు చేస్తూ ర్యాలీ ప్రారంభించారు. ఇంకా ఈ కార్యక్రమంలో బిఎన్ఆర్ హైస్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు, గుడ్ షెపర్డ్ సంస్థ ప్రతినిధులు పి అనిల్ కుమార్, అత్తోట పోతురాజు, ఎన్ నాగమణి తదితరులు పాల్గొన్నారు.